రైతు రాజ్యం రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
రోజు ఈ పండుగ వాతావరణంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో హామీ ఇచ్చిందో వరంగల్ సభలో మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఉన్నటువంటి అగ్రనాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఒకే దఫాలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఏదైతే మాట ఇచ్చిర్రో ఆ మాట కట్టుబడి ఈరోజు మరి ఒకటే దఫాలో
రైతు రాజ్యం రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఈ పండుగ వాతావరణంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో హామీ ఇచ్చిందో వరంగల్ సభలో మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఉన్నటువంటి అగ్రనాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఒకే దఫాలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఏదైతే మాట ఇచ్చిర్రో ఆ మాట కట్టుబడి ఈరోజు మరి ఒకటే దఫాలో.